రసు ఒక్కరన్నే రా.
కొడతానుండ్రా ఒక్కరన్నా కదా.
రస్సు కార్తీక్ గోడికి ఇచ్చారా, నువ్వు కొట్టలేగల ఒక్కరన్నా కదరా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఆగరా బాబు, ఒక్కరన్నా కదా చెప్తే బుర్ర పని చేసేటి నాడుతుండు.
మండుతున్నట్టుంది.
చెప్పాను కదరా అయిపోతావేనా.
చూస్తా కదా వాడు ఏటు కొడతాడు. పెద్దిలే రామచరణ ఏటి?
పెద్దిలో రామ్ చరణ్ కాకపోవచ్చు, కానీ పెద్ది షాట్ కొట్టగలడు.
చూస్తా కదా.
ఒకటే పని చేసే నాకి, ఒకేలాగా బతికే నాకి ఎంత పెద్ద బతుకెందుకు?
అరే కొబ్బరి బొండాలు తీనాక వెళ్ళిపోతే రా, రోజుకి ఐదు వందలు ఇస్తాను రా.
ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాలి. పుడతామా ఏంటి మళ్ళీ?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పుడతామా ఏంటి మళ్ళీ?
వీడు రామచరణ ఏట్రా రాబందులో ఉంటాను.
చూస్తావు కదా ఈ పెద్ద షాట్ని. కొంచెం ఎండగా ఉంది, నువ్వు ఆ స్పెట్స్.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
ఇప్పుడే వస్తా.
రే జాగ్రత్త రా బాబు, తగిలేయగలరు జాగ్రత్త.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు చాలా.
పెద్దిలో షాట్ గుర్తు రావడం లేదే.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
చూస్తానులే ఈడేం పీకుతాడు కానీ.
ఓరు బాబు, ఈ ఎలివేషన్ చూడలేకపోతున్నాం, బాలేరా బాబు.
ఏదో తేడాగా ఉందేంటి?
దోలు తీరిపోయిందిరా బాబు అదొకే.
బాల్ కూడా కొట్టలేకపోయాడు. ఆడికింద అంత ఎలివేషన్ ఇచ్చావు నువ్వు.
నేను నమ్మి ఎన్ని ఎలివేషన్ ఇచ్చాను కదరా.
కొన్ని మీద దింగాడ్రా, కొన్ని మీద దింగాడ్రా.
అప్పుడే చెప్పాను కదా వాళ్ళు కొంతమంది దింగుతారని.